ఇప్పటికైతే వర్షం తగ్గింది. మా అవ్వ ఎప్పుడెప్పుడు పాడదామా అని బుక్ ముందరనే పెట్టుకొని కూర్చోయింది. అవ్వ, ఇంకా పాడు.
శ్రీ హనుమాను గురుదేవులు నా వెద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. శ్రీ హనుమాను గురుదేవులు నా వెద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. తన తండ్రి అయిన వాయుదేవులకు, సూర్యచంద్ర బ్రహ్మాది దేవుళ్ళకు, వనేంద్రుడు మహేంద్రగిరిపై వందనములు విడే పురాభీకుడై. శ్రీ హనుమాను గురుదేవులు నా వెద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. రామ రామమున పరవశుడాయే, రోమ రోమమున పరవశించెను. కాయము చేసి కాయము పెంచి కుప్పించి ఎగిసే, దశన దశగా లంక చేరే. దశన దశరథ దశ దశన దశగా లంక చేరే. శ్రీ హనుమాను గురుదేవులు నా వెద పలికిన సీతా రామ కథ, నే పలికెద సీతారామ కథ. పవన తనయునికై పాదఘటము నకై, పవన తనయునికై పావన తనుడు కై పర్వతరాజు గడగడ వణికే, ఫలపు స్వాదులు జల జల రాలే, ఫలపు స్వాదులు జల జల రాలే. పాలు గిరి శిఖరాలు నిండే. మరాలు గిరి శిఖరములు నిండే. శ్రీ హనుమాను గురుదేవులు నా ఎద పలికెద సీతారామ కథ, నే పలికిన సీతారామ కథ. శ్రీ హనుమానుకు జై.